అసలు జనవరి 22వ తారీఖునే ఎందుకు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు అంటే, మానవ జన్మను ఉద్ధరించడానికి విష్ణువు భగవానుడు రాముడు అవతారంలో వచ్చారు అనేది అందరికీ తెలిసిందే. అలా రాముల వారు అయోధ్యలో జన్మించగా ఆయన మృగశిర నక్షత్రంలో జన్మించారు. ఈ జనవరి 22న మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి ఇలాంటి పవిత్రమైన రోజున రాముల వారికి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. అలాగే రాముల వారు అభిజిత్ ముహూర్తంలో జన్మించారు. అందుకే ఆ ముహూర్తం జనవరి 22న మధ్యాహ్నం 12 గంటల 16 నిమిషాల నుండి 12 గంటల 59 నిమిషాల వరకు ఉంది. అటువంటి అభిజిత్ ముహూర్తంలోనే రాముల వారికి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. జనవరి 22, 2024వ సంవత్సరంలో మధ్యాహ్నం 12 గంటల 29 నిమిషాల 8 సెకండ్ల నుండి 12 గంటల 30 నిమిషాల 32 సెకండ్ల మధ్యలో రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఈ 84 సెకండ్ల మధ్యలో ప్రాణ ప్రతిష్ఠ చేయడం ఈ దేశానికి కూడా ఎంతో మంచిదని పండితులు చెప్తున్నారు. అసలు ఈ 16వ తారీఖు నుంచి 22 వరకు ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అనేది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. జనవరి 16వ తారీఖున వేద పండితులతో సర్వ ప్రాయశ్చిత్త హోమం జరుగుతుంది. అలాగే జనవరి 17వ తారీఖున అయోధ్యలో రామ్లాలా విగ్రహంతో ఊరేగింపు, జనవరి 18వ తారీఖున గణేశాంబిక వాస్తు పూజ, అలాగే 19వ తారీఖున అగ్నిస్థాపన, నవగ్రహ స్థాపన, 20వ తారీఖున సరయూ నది యొక్క పవిత్ర జలంతో గర్భగుడి శుద్ధి జరుగుతుంది. అలాగే జనవరి 21వ తారీఖున 125 కలశములతో దివ్య స్నానం, అలాగే జనవరి 22వ తారీఖున శ్రీరాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతుంది. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా మనం రామ దీపావళి జరుపుకోవాలి. ఎందుకంటే ఇది 500 సంవత్సరాల తర్వాత జరిగే అద్భుతమైన ఎంతో పవిత్రమైన కార్యము. అసలు జనవరి 22వ తారీఖున ఏం చేస్తే మనకి పుణ్యం కలుగుతుంది, అలాగే మనం మన తరపు నుంచి అయోధ్యకి వెళ్ళి దర్శించుకోలేనప్పుడు మన ఇంటి దగ్గర నుంచే మనం చేయవలసిన పని ఏంటి అనేది నేను ఇప్పుడు జనవరి 22, 2024 ఈ జన్మలోనే మర్చిపోలేని రోజు.
ఈ వీడియోలో చెప్తున్నాను.
ఎందుకంటే ఆ రామయ్య తండ్రే మన కోసం ఆ అయోధ్యకి తన పుట్టిన స్థలానికి రాబోతున్నారు.
ఈ యొక్క రోజు మనం ప్రతి ఒక్కరూ కూడా రామ దీపావళిగా చేసుకోవాలి. ఈ యొక్క రామ దీపావళి 500 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న పండగ. అయోధ్యలో రామ మందిరం నిర్మించిన తరంలో మనం ఉన్నామంటే మనం ఎంతో పుణ్యం చేసుకున్నాం. అలాగే ఎన్నో జన్మల అదృష్టంగా భావించాలి. జనవరి 16 నుండి 22వ తారీఖు వరకు అక్కడ విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు జరుగుతుంటాయి. అందుకే మనం అందరం కలిసి ఆ రామయ్య వారిని ఘనంగా ఆహ్వానం పలకాలి. ఆ రోజు ఉదయాన్నే చక్కగా తలకి స్నానం చేసి రామనామాన్ని జపించాలి. ఆ రోజు సాయంకాలం ప్రతి ఒక్కరూ ఇంట్లో 5 దీపాలు వెలిగించాలి. అలా ప్రతి ఒక్కరూ కూడా 5 దీపాలు వెలిగించాలని అయోధ్య రామ మందిరం ట్రస్ట్ నుంచి దేశం మొత్తం పిలుపునిచ్చారు. 22వ తారీఖున 108 సార్లు రామనామాన్ని పలకాలి. శ్రీరామ జయ రామ జయ జయ రామ అని స్మరించుకుంటే మంచిది. వీలుంటే శ్రీరామ రామేతి శ్లోకాన్ని 108 సార్లు చదువుకుంటే మంచిది. ఈ శ్లోకం ఒకసారి చదివితే 1000 సార్లు విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యంగా భావిస్తారు. మనం జరుపుకోబోయే ఈ పండుగ జీవితంలో ఒక్కసారి మాత్రమే అనుభూతినిస్తుంది. దీపాలు ఎవరైనా వెలిగించవచ్చు, మగవారు అయినా ఆడవాళ్ళు అయినా చిన్నపిల్లలు అయినా. భారతదేశం మొత్తం ఎంతో ఉత్కంఠంగా ఎదురు చూస్తున్న రాముల వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ట 22వ తారీఖున 2024 జనవరి జరగబోతుంది. ఎంత వీలైతే అంత సంతోషంతో రామజపాన్ని చేయండి. ఆ శ్రీరాముల వారికి ఆహ్వానం పలకండి. శ్రీరామరక్ష మన మీద ఉన్నట్టు అయితే మనకి అన్నీ ఉన్నట్టే. జై శ్రీరామ్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.